గురుగారు, ఇప్పుడు mahabharata యుద్ధం ఉంది కదా, mahabharata యుద్ధంలో పద్దెనిమిది అక్షోహిణి సైన్యాలు వచ్చినాయి అని అంటారు. అసలు అంటే ఈ విధంగా mahabharatam గురించి తెలుసుకున్నప్పుడు కొన్ని కొన్ని పదాలు అవి అర్థం కాదు. అంటే స్టోరీ అదంతా అర్థమైనా కొన్ని పదాలు ఏంటి అసలు దాని అర్థం ఏంటి అనేది అర్థం కాదు. ఒకసారి మాకు వివరించండి, అక్షోహిణి అంటే ఏంటి?
ఒక రథము, ఒక ఏనుగు, మూడు గుర్రాలు, ఐదుగురు కాల్బలం. కాల్బలం అంటే నేల మీద ఉండి యుద్ధం చేసేవాళ్ళు కత్తులతో.
ఓకే.
పరిఘ అంటేనేమో ముసళ్ళు దంచుతారు చూశారు, వాటితో తలలు బద్దలు కొట్టుకునేవాళ్ళు. రాళ్లతో యుద్ధాలు చేసేవాళ్ళు, ముళ్ళ కంపలతో యుద్ధాలు చేసేవాళ్ళు. వీళ్ళంతా కూడా ఒక పత్తి అనేటటువంటి ఒక అమరికలో ఈ యొక్క అమరిక ఉంటుంది. ఏంటి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఏనుగు, ఒక రథము, మూడు గుర్రాలు, ఐదుగురు కాల్బలం.
గుర్రాలు.
దీన్ని ఒక పత్తి అంటారు. ఇలాంటి పత్తీలు మూడు ఉంటే అది సేనాముఖం. ఇలాంటి సేనాముఖాలు మూడు ఉంటే అది గుల్మం. ఇలాంటి గుల్మాలు మూడు ఉంటే అది గణము. ఇలాంటి గణాలు మూడు ఉంటే అది వాహిని. ఇలాంటి వాహినీలు మూడు ఉంటే అది ఒక పృతనము. ఇలాంటి పృతనలు మూడు ఉంటే ఒక చము. ఇలాంటి చములు మూడు ఉంటే అది అనీకిని. ఇలాంటి అనేకిలు పది ఉంటే పది ఉంటే అది ఒక అక్షౌహిణి.
ఓహో, ఓకే. అమ్మో, అంటే అక్షోహిణి మీనింగ్ తెలుసుకోవాలంటే ఫస్ట్ ఈ మీనింగ్ అంతా తెలుసుకోవాలి.
ఇదంతా రావాలి. ఎందుకంటే పత్తికి ఒక సేనా నాయకుడు ఉంటాడు. అలాంటి ముగ్గురు సేనా నాయకుళ్ళు వస్తే ఒక సేనాముఖం అవుతుంది. ఆయన గ్యాంగ్ అంతా ఉంటుంది, ఆ బ్యాచ్ అంతా. ఈ సేనాముఖానికి సంబంధించిన వాడు ఒక నాయకుడు ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ముగ్గురుంటే ఒక గుల్మము అవుతుంది. ఇలా బ్యాచెస్ మిలిటరీ ఆ విధంగా ఉంటుంది అన్నమాట. ఆ స్ట్రక్చర్ అలా ఉంటుంది.
నేను సింపుల్గా నాకు అర్థమయ్యేలాగా నేను చెప్తా గురుగారు. కౌన్సిలర్లు, ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ.
మనకి మిలిటరీలో చెప్పుకుంటారు కదా, ఈరోజు లెక్కలున్నాయి. ఇలాంటి అక్షౌహిణిలు పద్దెనిమిది అక్షౌహిణులు కురుక్షేత్ర రణాంగణంలో చనిపోయారు. సుమారుగా మీరు లెక్కలేసి చూసుకోండి క్యాలిక్యులేటర్స్తో, నలభై ఏడు లక్షల పైగా మనుషులు చనిపోయారు mahabharata యుద్ధం.
mahabharatam నలభై ఏడు లక్షల మంది,
నలభై ఏడు లక్షలకు పైగా.
అమ్మమ్మో.
ఇంకా విచిత్రంగా చెప్పనా, ఒక పెద్ద వర్షం పడ్డప్పుడు భూమి అంతా ఎలా బురద నిండిపోతుందో, చిన్న చిన్న కాలువలు గుంటల్లో నీళ్లు ఎలా ఉంటాయో ఆ విధంగా రక్తంతో తడిసి భూమి బురదలా మారిపోయింది. వీళ్ళ రక్తము కాలువలై పారి గుంటలు ఏర్పడ్డాయి, వాటి నిండా రక్తం.
అంతేకాదు, తెగిన తలలు, తెగిన చేతులు, తెగిన కళ్ళు, తెగిన కాళ్ళు, చర్మాలు, ఏనుగుల తలలు, గుర్రాల తలలు, మనుషులు రాసులు పోశారు. ఇంకా ఈ అర్జునుడు శ్రీకృష్ణుడి యొక్క రథం వేగాన్ని తగ్గించటం కోసం ఆ రాసుల్ని తీసుకొచ్చి వీళ్ళ ముందు పడేశారు. ఇదిగో ఆ యుద్ధం అంత బీభత్సం అయింది. అయితే ఇదంతా మనం తర్వాత చెప్పుకుందాం, mahabharatam మనం కంటిన్యూ చెప్పేటప్పుడు. అయితే ఈ యొక్క పద్దెనిమిది అక్షోహిణుల సైన్యంలో చివరికి మిగిలింది కేవలం పదకొండు మంది.
హ్మ్.
పాండవులు, శ్రీకృష్ణుడు, యాదవ వీరుడైన సాత్యకి, యుయుత్సుడు అని ఒక ఆయన ఉన్నాడు. యుయుత్సుడు ఆయన ఎవరంటే ఈ ధృతరాష్ట్రుడు కొడుకే.
ఓకే.
అంటే దుర్యోధనుడు తమ్ముళ్ళలో లేడు, ఆయనకు ఒక వైశ్య స్త్రీతో జన్మించినటువంటి వాడు యుయుత్సుడు. యుద్ధం ప్రారంభంలో లాస్ట్ మూమెంట్లో లాస్ట్ మూమెంట్లో వీళ్ళలో కలిశాడు, వచ్చి పాండవుల్లో కలిశాడు, బతికిపోయాడు.
కాశీ. ఓకే. ఓకే.
భీముడు అదే చెప్పాడు, ఇటు వచ్చావు అంటే బతికిపోయావులే పిండాలు పెట్టడానికి అని చెప్పి.
అమ్మో!
అయితే వాళ్ళ వైపున ముగ్గురే మిగిలారు, అశ్వత్థామ, కృపాచార్య, కృతవర్మ, వీళ్ళు ముగ్గురే మిగిలారు. ఇక ఈ నలభై ఏడు లక్షల మందికి వంట చేసి పెట్టేవాళ్ళు మిగిలారు.
హ్మ్.
ఈ నలభై ఏడు లక్షల మందికి వైద్యం, ఏ రోజు దెబ్బల్ని ఆ రోజు కొంచెం వాళ్ళు చేసేవాళ్ళు, మసాజులు చేసేవాళ్ళు, ఆయిల్ పూసేవాళ్ళు, సుగంధ ద్రవ్యాలు పూసేవాళ్ళు, వాళ్ళు వెళ్ళారు. అంతేకాదు, సాయంత్రం పూట యుద్ధం నుంచి వచ్చిన తర్వాత వీళ్ళని అలరించటం కోసం ఎంతోమంది స్త్రీలు వెళ్ళారు. అంటే మామూలుగా ఆటపాటలతో అలరించే స్త్రీలు, అలా అన్ని అన్ని విధాలుగా వెళ్ళారు.
అవునవునవును.
ఇంతేకాదు, కొంతమంది వాళ్ళ యొక్క యుద్ధ శిబిరాల్లో వాళ్ళ భార్యల్ని తెచ్చుకున్నారు.
హ్మ్.
ఈ విధంగా ఈ నలభై ఏడు లక్షల మందితో పాటు ఇంకో నలభై ఏడు లక్షల మంది అక్కడికి చేరారు. వీళ్ళందరికీ రోజు భోజనాలు అవన్నీ అయ్యేసరికి అసలు ఆ వ్యవస్థ ఎలా ఉండేదో ఊహించుకోండి.
అమ్మమ్మ!
ఇది mahabharatam అంటే.
అందుకే ఎవరైనా సరే.
మనం ఏదో వాళ్ళు ఐదుగురు ఉంటారు, వీళ్ళు వంద మంది ఉంటారు, యుద్ధం ఏదో జరిగింది, యుద్ధాలు చాలా జరిగాయి, అది కాదు ఈ యుద్ధానికి ఉన్న ప్రత్యేకత అది.
అవును. అవును. హ్మ్.
శ్రీకృష్ణుడు నడిపిన రథ విన్యాసాలు సర్పలాకారం, మండలాకారం, వర్తులాకారం. అంతేకాదు, ఈ రాసుల మీద నుంచి దూకించేవాడు. ఎన్ని లాంగ్ జంపులు చేయించాడో, ఎన్ని హై జంపులు చేయించాడో రథంతో శ్రీకృష్ణుడు.
రథంతోనే. హ్మ్.
ఏ సినిమాలో అయినా చూపించారా? అసలు ఎవరు తీయలేరు మహాభారతాన్ని, సరిగ్గా ఎవరు తీయలేరు. అది అసలు విషయం.
వాళ్ళు తీసిందే వాస్తవమని చాలామంది అనుకుంటున్నారు.
ఒకళ్ళు బాణం వేసేస్తారు, అది వస్తూ ఉంటుంది, వీడు పద్యాలు పాడుతూ ఉంటాడు, అది ఎక్కడొచ్చి తగులుతుందని మనం అనుకుంటూ ఉంటాం. ఇదిగో ఇట్లా ఉంటాయి మన సినిమాల్లో. ఇంత పొడుగు పద్యం పాడతారు.
అవును.
ఏ అది అంటే అప్పటి ప్రేక్షకులకి అది సరిపోయింది, కానీ ఇప్పుడు సరిపోదు.
హ్మ్.
ఇప్పుడంతా లాజిక్గా ఆలోచిస్తున్నాం అది.
హ్మ్.
అందుకని mahabharatam లాంటి మహోన్నతమైన గ్రంథాన్ని మనం స్టడీ చేయాలి అంటే చాలా ఓపిక కావాలి. జీవితంలో ఒకసారైనా భారతీయులమైన మనం ఆ యొక్క లక్ష శ్లోకాల మహాభారతాన్ని స్టడీ చేయాలి. అదిగో అలా స్టడీ చేయటం కోసం, వాళ్ళకి ఇంట్రెస్ట్ పుట్టించటం కోసమే మన మహాభారతం చెప్పుకుందాం.
ఇప్పటి వరకు చాలామంది సినిమాల్లో కానివ్వండి, లేదా కొన్ని కొన్ని ఇవన్నీ చదివినవి అవే వాస్తవాలు అనుకుంటున్నారు. బట్ మీరు చెప్పేది ఏంటంటే అవన్నీ మీరు స్టడీ చేసి అందులో ఉన్న నిజాన్ని, అందులో ఉన్నటువంటి వాస్తవికాన్ని మీరు బయటకు చెప్తున్నారు. సో ఖచ్చితంగా మీరు
ఈ వ్యాసుడు ఇది గమనించే ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఒక సంహిత రాశాడు. ఆ లక్ష శ్లోకాలు చదువుతారో లేదో అని చెప్పి, ఆ ఇరవై నాలుగు వేల శ్లోకాలు కూడా చదువుతారో లేదో అని నూట యాభై శ్లోకాలది కూడా రాశాడు.
ఆహాహా
అదే మహాభారతాన్ని కుదించేసి ఇన్ని ప్రయోగాలు చేశాడండి. ఆయనకి ఏమవసరం? ఆయన రాజ్యాలు ఏలాడా, ఇంకేదన్నా చేశాడా? ఒక ఆశ్రమంలో కూర్చొని రాశాడు ఇదంతా. రాశాడంటే రాయించాడు ఈ గణేశుడి చేత.
సరే, ఒక్క మాటలో చెప్పండి గురుగారు. ఇప్పుడు వ్యాసుడు మనందరి కోసం ఇట్లా కుదించి కుదించి రాశాడని మీరు అన్నారు కదా. సో ఇందాక మీరు క్రితం వీడియోలో కూడా ఒక మాట అన్నారు, ఇన్ని లక్షల ఇన్ని ఇన్ని శ్లోకాలను తీసుకెళ్ళి దేవతలకు నారదుడు వినిపించడానికి తీసుకెళ్ళాడు.
అవును
సో ఈ విధంగా కొంతమంది మహర్షులు కూడా శ్లోకాలను పంచుకున్నారు అని చెప్పేసి మీరు అన్నారు.
అవును అవును అవును
సో అంతటి అంటే దేవతలే శ్లోకాలను చదవాల్సిన అవసరం వచ్చిందంటే ఇంకా సాధారణ మానవునికి ఇంకెంత ఉపయోగపడతాయి?
చాలా ఉపయోగం.
అందుకే అంటే ఎందుకు ఒక ఒక మనిషి ఖచ్చితంగా ఎందుకు ఈ మహాభారతాన్ని చదవాలి, ఎందుకు తెలుసుకోవాలి అని అంటే మీరు ఏం చెప్తారు?
మహాభారతం తెలిసిన వ్యక్తికి, అంటే చదివిన వ్యక్తికి, చదివి అర్థం చేసుకున్న వ్యక్తికి అతని మనస్సులో ఒక రిజర్వాయర్ తయారవుతుంది. అది ఆనందకరమైన రిజర్వాయర్. అది అవసరం. ఎందుకంటే జీవితంలో చాలా కష్టాలు వస్తాయి. మన వాళ్ళు కొంతమంది చనిపోతారు, కొంతమంది మోసం చేస్తారు, కొంతమంది ద్రోహాలు చేస్తారు, కొన్ని నష్టాలు జరుగుతాయి. ఎప్పటి నుంచో ఉంది ఇదంతా. ఈ కష్టాలన్నీ మనం ఎదుర్కోవాలి అంటే మన యొక్క వ్యక్తిత్వం చాలా బలంగా, శక్తివంతంగా ఉండాలి. మన వ్యక్తిత్వం బలంగా, శక్తివంతంగా ఉండాలి అంటే ఇదిగో ఇలాంటి మహాభారతం లాంటి గ్రంథాలు మనం చదవాలి. నేను చెప్పాను కదా, ఒక రిజర్వాయరే ఉంటుంది మనకి మనస్సులో, ఎన్ని కష్టాలున్నా సరే. ఇది కానీ లేకపోతే మనిషి ప్రతి చిన్నదానికి కంగారు పడిపోతాడు, ప్రతి చిన్నదానికి చిరాకు పడిపోతాడు, ప్రతి చిన్న నష్టాన్ని కూడా ఇదేదో నాకే జరిగిపోయిందని బాధపడతాడు.
అవును అవును అవును.
కాబట్టి ఆ పాండవులు ఎన్ని కష్టాలు అనుభవించారు, ఎన్ని కష్టాలు అనుభవించిన వాళ్ళు ధర్మ ధర్మాన్ని వదులుకోలేదు, వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు, కట్టుబడి ఉన్నారు, కష్టాలు భరించారు. అదిగో అది కావాలి, అదే మనం నేర్చుకోవాలి. దానికోసమే అందరూ మహాభారతం చదవాలి, తెలుసుకోవాలి, కనీసం మనం చెప్పేది వినాలి, అదన్నమాట. అంతేకాదు, మరో విషయం ఉన్నది. జరిగిందా లేదా అనేటటువంటిది తిట్టుకునేవాళ్ళు, పోట్లాడుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వదిలేద్దాం. భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రం నాలుగు అంచెలుగా ఉంది. అధిభౌతికం, అధియాజ్ఞికం, అధిదైవికం, ఇంకొకటి ఉంది ఆధ్యాత్మికం. ఈ నాలుగిట్లో భౌతికం, అధిభౌతికం అనే దాని మీదే సైన్స్ ప్రయోగాలన్నీ జరుగుతున్నాయి. భావనాత్మకమైన అస్తిత్వం ఒకటి ఉంది అన్న సంగతి వాళ్ళు ఇంకా గుర్తించలే. నిజానికి మనం భావనాత్మకమే, మీరు భావనాత్మకమే, నేను భావన, అందరూ భావనాత్మకాలే. దాని అస్తిత్వాన్ని వీళ్ళు గుర్తించట్లా, ఇంకా సైన్స్ ఇంకా గుర్తించలా. అది మీరు అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఒక వెయ్యి సంవత్సరాలు బతకాలని ఉంటుంది. ఎవరికి ఉంటుంది? దేనికి ఉంటుంది? మన మనస్సుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
ఉండదు.
ముసలాళ్ళం కావద్దు అని చెప్పేసి ఉంటుంది. ఎవరికి ఉంటుంది? మనస్సుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
మనసుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
బాగా ఐశ్వర్యం కావాలని ఎవరికి ఉంటుంది? మనస్సుకు ఉంటుంది, శరీరానికి ఉండదు.
అవును.
అంటే మనస్సు ప్రకృతి నుంచి వచ్చేటటువంటి ఏ నెగిటివ్ విషయాల్ని కూడా అంగీకరించదు. కావాలంటే పాజిటివ్ అన్నీ కావాలి, ప్రపంచమంతా కావాలి. ప్రపంచమంతా రాసి ఇచ్చేసిన మరి ఆ చంద్రుడిని మాత్రం ఎందుకు పెట్టుకుంటే అది కూడా నాకు ఇమ్మంటారు.
అంటారు.
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సుఖాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ కావాలి. కానీ ప్రపంచ ఆ ప్రకృతి ఇచ్చేటటువంటి వృద్ధాప్యం వద్దు, వికృత రూపం వద్దు, బలహీనత వద్దు, రోగాలు వద్దు, ఏది వద్దు, ఇక మృత్యువు అసలొద్దు అనుకుంటామా లేదా? మరి ఈ మనస్సు ఏంటి? ఇది ఒక భావనాత్మక అస్తిత్వం. ఈ భావనాత్మక అస్తిత్వం మీద ప్రయోగం చేసిందే mahabharatam.
ఓకే.
అంటే ఆ మనస్సుని స్వాంతనపరిచి దాన్ని తీర్చిదిద్ది ఒక వ్యక్తిత్వ వికాసానికి దారి తీస్తుంది, మనకి దారి చూపిస్తుంది mahabharatam. ఒక్కసారిగా మనకి ఒక తాళం చెవితో తిప్పేసినట్టుగా మన యొక్క మైండ్ సెట్ అంతా మారిపోతుంది అది చదివితే. ఇక వాళ్ళకి ఏం అవసరం ఉండదు, విపరీతమైన కోరికలు ఉండవు, విపరీతమైన ఆశలు ఉండవు, దురాశలు ఉండవు, ఒక తప్పుడు పని చేసి ఏదో సుఖపడిపోదామని ఉండదు, ఏముండదు. ఎందుకు ఉండదంటే అంతకన్నా ఆనందమైన రిజర్వాయర్ మనసులో ఏర్పడింది, ఇక అవన్నీ అవసరం లేదు. భగవద్గీతలో చెప్తారు ఈ విషయాన్ని.
వేటి మీద ఆశ కూడా ఉండదు.
అలా అని మన వ్యక్తిత్వం ఏం పాడైపోదు. మనిషి ఎప్పుడూ ఆనందంగానే ఉంటాడు, సంతోషంగానే ఉంటాడు. తనకి ఏది ఉందో అందులోనే తను ఎంతో సంతోషాన్ని చూసుకుంటాడు. ఇది దీనికోసమైనా mahabharatam చదవాలి.
ఇంకా చాలా ఇంకా మీరు mahabharatam గురించి చాలా చాలా విషయాలు మీ దగ్గర నుంచి తెలుసుకోవాలని ఉంది.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం చెప్పుకుందాం,
సో అవును, తర్వాత మీరు సమయం కుదుర్చుకొని మీరు వస్తే కొన్ని ఎపిసోడ్స్ వైజ్గా చేద్దాం.
చేద్దాం.
Thank you, thank you so much గురుగారు. అంటే mahabharatam ఎందుకు చదవాలి, ఎందుకు అవసరం మన జీవితానికి అనేది చాలా క్లుప్తంగా వివరించారు. Thank you so much గురుగారు. చూశారు కదండి ఈ వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూస్తూనే ఉండండి raama raajyam TV.